Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
ఈరోజు మరి చూసుకుంటే దివ్యాంగుల పట్ల కూడా కనీస కనికరం లేకోకుండా ఈరోజు వెరిఫికేషన్ పేర్లతో మరి లక్షల పింఛన్లను తొలగించడం జరిగింది. ఒక గుంత బూడ్చాలంటే ఒక గుంత తవ్వినట్లు మరి ఈ పింఛన్లను కోత పెట్టి మరి వేరే పథకాలను అమలు చేసే దుస్థితి ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈ రోజు ఇటువంటి వాళ్ళని చూస్తే చూసిన వెంటనే వాళ్ళ వైకల్యాన్ని గుర్తించే విధంగా వీళ్ళు ఉన్నారు. మరి చూసిన వెంటనే వాళ్ళకి పెన్షన్ నోటిఫికేషన్లు ఎలా ఇస్తారో, మరి నోటీసులు ఎలా పంపిస్తారో తెలియడం లేదు. మరి ఖచ్చితంగా దివ్యాంగులు అందరికీ ఇప్పుడు ఎవరికైతే పింఛన్లన్నీ తొలగించారో వాళ్ళకి ఖచ్చితంగా పింఛన్లు వచ్చే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా పోరాడతాము. ఖచ్చితంగా మరి కూటమి ప్రభుత్వం నాయకులు దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు రైతులను తీసుకుంటే మరి వాళ్ళకి కూడా ఒక యూరియా ప్యాకెట్లు ఒకటే ఇస్తున్నారు. మరి వారి పరిస్థితి కూడా అలానే ఉంది. ఏ ఒక్కరికి కూడా ఈ కూటమి ప్రభుత్వంలో న్యాయం జరగడం లేదు అని చెప్పేసి మేమంతా కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. రాబో రోజుల్లో మరి తక్షణమే ఈ పింఛన్ల గురించి ఆలోచన చేసి వెంటనే నిర్ణయం తీసుకొని తొలగించిన పింఛన్లన్నీ కూడా వచ్చేలా చేయాలని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం కూడా
తీసుకోమ్మ.
అలాగే ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు వికలాంగులు అరవై ఏండ్లు దాటితే మరి వాళ్ళని వృద్ధాప్య పింఛన్ల కింద వాళ్ళు కూడా కన్వర్ట్ చేస్తున్నారని చెప్పేసి కూడా సమాచారం అందింది. వికలా అంటే వికలాంగులైన తర్వాత వయసు వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ వైకల్యం ఏమన్నా పోతుందా? మరి ఎందుకు ఇటువంటి ఇటువంటివి చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం నాయకులు అని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక మంచి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకునే అవకాశాన్ని పోగొట్టుకొని ఈ రోజు ఇంతమంది ప్రజలకి మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చారు. కనీసం కనికరం చూపించి ఖచ్చితంగా వారికి పింఛన్లు వచ్చే విధంగా మీరు ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఈరోజు కక్ష సాధింపుల మీద ఉన్నటువంటి నాయకుల దృష్టి ఇటువంటి ప్రజల సమస్యల మీద మీరు ఎందుకు చూపించడం లేదు అని చెప్పేసి మేము ఈరోజు అడుగుతున్నాము. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులోనే ఆయన సీఎం అయినప్పటికీ కూడా ఇంటి వద్దకే పాలన, ప్రజల వద్దకే పాలన అన్న దృష్టితో మరి ప్రతి ప్రతి ఇంటికి కూడా ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ఆయన అందజేయడం జరిగింది.
ఈ రోజు మరి ఇటువంటి వారు పిల్లల్ని వేసుకొని ఆఫీసుల చుట్టూ తిరగాలంటే ఎంత ఇబ్బందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే ఈ రోజు ఫలానా మున్సిపల్ ఆఫీస్ కి పంపిస్తే లేదు, ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి చెప్తారు. మళ్ళీ అక్కడికి వెళ్తే ఇక్కడ కాదమ్మా అది సదరం సర్టిఫికేట్ తెచ్చుకోండి అని చెప్తారు. మరి సదరం సర్టిఫికేట్ స్లాట్లు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారో వాళ్ళకి సమాచారం ఉండదు. ఆ సదరం స్లాట్లు వచ్చిన తర్వాత కూడా డాక్టర్లు సరైన న్యాయం చేస్తారన్న నమ్మకం కూడా వాళ్ళకి ఈ రోజు లేదు. మరి గతంలో నైంటీ పర్సెంట్ సర్టిఫై సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళకి కూడా ఈరోజు ఫలానా పార్టీ వాళ్ళని చెప్పేసి వాళ్ళకి పర్సంటేజ్లు తక్కువ ఇచ్చి వారికి పెన్షన్లు తొలగించే విధంగా నాయకులు ఆలోచన చేస్తున్నారు అంటే ఎంత దారుణంగా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయో ఒక్కసారి ప్రజలు గమనిస్తున్నారన్నది మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు చిన్న చిన్న పిల్లలు, పుట్టుకతోనే విక వైకల్యం పొందిన పిల్లలు, అలాగే వృద్ధులైతే పాపం పెరాలసిస్ వచ్చి నడవలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరగగలరా? మీరే ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి మీరు ఏం చేస్తారో తెలియదు. ఖచ్చితంగా ఒక టీముని పెడతారో మరి సచివాలయ సిబ్బంది వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళకే ప్రతి సమాచారాన్ని, ఇప్పుడు ఏవైతే పింఛన్లన్నీ తొలగించారో అవి జినైన్ పింఛన్లు. ఎందుకంటే ఒక వ్యక్తిని చూస్తే అతను బాగున్నాడా లేదా అనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. కండ్ల ముందరే వాళ్ళకి చెయ్యి వంకర కాలు వంకరగా ఉన్న వాళ్ళని చూసి కూడా మరి డాక్టర్లు ఎందుకంత తక్కువ పర్సంటేజీలు ఇస్తున్నారో తెలియడం లేదు. ఈరోజు వెరిఫికేషన్ పేరుతో చాలా మోసం జరుగుతున్న విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. ఈ రోజు ఖచ్చితంగా మేము మీకు పింఛన్లు చేపిస్తామని చెప్పేసి ఎవరెవరో ఇన్వాల్వ్ అయ్యి డబ్బులు దున్నుకొని చివరికి వాళ్ళకి ఆ పింఛన్లు కూడా రాకుండా మోసపోయే పరిస్థితి. వాళ్ళు అమాయకులు, వాళ్ళకి ఎలా అప్రోచ్ కావాలి, ఆ ప్రాసెస్ కూడా ఏవి కూడా తెలియదు. గతంలో అయితే వాలంటీర్లతో అడిగి ఏ సమాచారం ఉన్నా వాళ్ళు తెలుసుకొని ఫలానా డేట్ రోజు సదరం స్లాట్ ఉంటుంది, అలా ప్రతి సమాచారం కూడా వాళ్ళకి అందేది. కానీ ఈ ప్రభుత్వంలో ఇంత నిర్లక్ష్యమైన ప్రభుత్వము, ఇంత మోసం చేసే ప్రభుత్వాన్ని గతంలో ఎవ్వరు కూడా ఎన్నడూ కూడా చూసిండరు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వారికి పింఛన్లు అందే వరకు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జగనన్న అండగా నిలుస్తారు. అలాగే ఆ కుటుంబ సభ్యులమైన మేమంతా కూడా పోరాడి ఖచ్చితంగా వాళ్ళకి పింఛన్లు వచ్చే వరకు వాళ్ళకి ఏ పార్టీ వాళ్ళైనా కూడా వాళ్ళ తరపున నిలబడిన వాళ్ళకి మద్దతు తెలుపుతూ మేము కూడా పోరాడి పింఛన్లు తెప్పించే ప్రయత్నంలో ఖచ్చితంగా భాగమైతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జగన్! జై జగన్!